మీనా శృతి కలిసి చేస్తున్న ప్లాన్తో బయటపడ్డ రోహిణి పుట్టింటి బండారం, రోహిణికి చుక్కలు చూపిస్తున్న ప్రభావతి. ఇంతకు శృతి మీనా కలిసి ఏం ప్లాన్ చేశారు? మరి రోహిణి పుట్టింటి బండారం ఎలా బయటపడింది? అంతేకాకుండా రోహిణికి ప్రభావతి చుక్కలు చూపించటం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోనైతే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ బటన్ నొక్కటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక శృతి అయితే తన పుట్టింటికి రావడానికి బాలుకి ఫోన్ చేసి కార్ తీసుకురమ్మంది. సారీ, తన అత్తింటికి రావడానికి బాలుకి ఫోన్ చేసి కార్ తీసుకురమ్మంది. దాంతో ఇక బాలు రావడంతో సురేంద్ర, శోభ ఇద్దరూ కూడా చాలా సీరియస్ అవుతారు. ఇక నన్ను రమ్మన్నది డబ్బుడమ్మా అని చెప్పేసి బాలు చెప్పేసరికి ఈలోపు శృతి నేనే రమ్మన్నాను డాడ్ అంటూ బట్టలు తీసుకుని వస్తుంది. వెనకే రవి కూడా వస్తాడు. ఇక రవిని బాలుని చూసి తన కూతుర్ని తీసుకెళ్లిపోతున్నారని సురేంద్ర చాలా ఫైర్ అవుతాడు. కానీ శృతి మాత్రం చాలా చక్కగా సమాధానం ఇచ్చి నేను నా అత్తింటికి వెళ్లిపోతున్నాను అని చెప్పి జరిగిందేంటో నాకు పూర్తిగా అర్థమైంది అని చెప్పేసి ఇక వాళ్ళకి సమాధానం చెప్పి అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. అలా బయలుదేరినటువంటి శృతి ఇక డైరెక్ట్ గా ప్రభావతి ఇంటికి వచ్చేస్తుందనమాట. వచ్చే దారిలో రవితోటి మనం బాలుకి మీనాకి చాలా thanks చెప్పాలి, ఎందుకో తెలుసా, వాళ్ళిద్దరే కనుక పూనుకోకపోతే మనం ఎప్పటికీ ఇలాగే ఉండిపోయేవాళ్ళం అని చెప్పని అంటే, అదేంటి అలా అంటున్నావు, మా బాలు అన్నయ్య అంటే నీకు పడదు కదా అని చెప్పనంటే, ఎందుకు పడదు, కొన్ని కొన్ని విషయాల్లో తన మెంటాలిటీ నాకు నచ్చదు అంతే తప్ప మిగతా అంతా కూడా చాలా చాలా చక్కగా ఆలోచిస్తాడు, ఒక రకంగా నాకులానే స్ట్రైట్ ఫార్వర్డ్ అని చెప్పని అంటుంది. అబ్బో బావగారు మరదలు గారు కలిసిపోయినట్టున్నారే అంటాడు ఇక రవి. సరే, ఇంటికి వచ్చేసిన తర్వాత ప్రభావతి ఆనందానికి అవధులుండవు. ఇక తోక తొగిన తోక తెగిన కోతిలా పరుగులు పెడుతూనే ఉంటుంది, అటు ఇటు అరుస్తూనే ఉంటుంది. శృతి వచ్చేసింది, శృతి వచ్చేసింది, మా ఇంటి మహాలక్ష్మి వచ్చేసింది, మా ఇంటి మహాలక్ష్మి వచ్చేసింది అంటూ పిచ్చి పిచ్చి కూతలన్నీ కూస్తూ ఉంటుంది. శృతి అది చూసి, అంకుల్ ఆంటీకి ఏమైంది, ఎందుకలా ఒకే మాటని పదే పదిసార్లు అంటున్నారు, ఈ మధ్య ఏమైనా పిచ్చి పట్టిందా ఏంటి అంటుంది. అదేంటమ్మా అంత మాట అనేసావు అంటే, మరి ఏంటంటీ చిన్నపిల్లల ఎగురుడేంటి అంటే, నీ గురించేనమ్మా, నువ్వు ఇంటికి వచ్చేసావని నాకు ఆనందంగా ఉంది అంటూ ఉంటుంది. సరేలేండి, నా భర్త కూడా అంత ఆనందపడట్లేదు, మీ ఆనందం ఏంటో నాకు అర్థం కావట్లేదు అంటూ మీనా మీనా ఎక్కడున్నావు అని చెప్పి గబగబా వెళ్ళి గట్టిగా హత్తుకుంటుంది. ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చాలా thanks Meena, ఎప్పుడెప్పుడు నేను తప్పు డెసిషన్ తీసుకున్నా నువ్వే వచ్చి కరెక్ట్ చేస్తావు, నన్ను కరెక్ట్ వేలో నడిపిస్తావు అని చెప్పని అంటూ ఇక మీనాని దగ్గరకు తీసుకుంటుంది. ఇక తర్వాత ప్రభావతికి ఏం చేయాలో అర్థం కాక ఎంత చేసినా వీళ్ళిద్దరి మధ్యన గొడవ మాత్రం రావట్లేదు అనుకుంటూ ఉంటుంది. ఇక రోహిణి ఎక్కడ, రోహిణి వాళ్ళ నాన్న వచ్చారా ఏంటి అని మళ్ళీ శృతి ఆ మాట ప్రస్తావించేసరికి ఎక్కడా రోహిణి వాళ్ళ నాన్న రాలేదు, ఎవరూ రాలేదు అంటాడు బాలు. అదేంటంటే మీరెలా ఊరుకున్నారు, మీరు ఊరుకోరు కదా అని అంటూ ఉంటే రోహిణి వచ్చి ఇప్పుడు నా గొడవ ఎందుకు శృతి మధ్యలో అని చెప్పని అంటుంది. ఇంకా అందరూ కూడా ఆ విషయం గురించి మర్చిపోయి వదిలేస్తారు. తర్వాత రోజున శృతి మీనా దగ్గరకు వచ్చి నాకెందుకు రోహిణి విషయంలో కొన్ని డౌట్స్ ఉన్నాయి మీనా అంటే ఏంటవి అని అడుగుతుంది. అసలు వాళ్ళ నాన్న ఉన్నారా? ఉంటే ఆయన తప్ప ఆ మేనమామ అంటూ వచ్చేవాడు తప్ప ఇంకెవ్వరూ లేరేంటి, మాట్లాడరేంటి, అసలు ఆయన ఎందుకు రావట్లేదు అంటే జైల్లో పెట్టారంట అంటే అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మనకేం తెలుసు. ఒక పని చేద్దాం, ఒక చిన్న టూర్ అని చెప్పి మన ఫ్యామిలీ మొత్తాన్ని మన పుట్టిళ్లకు తీసుకెళ్ళాలి, ఇది ప్లాన్, అర్థమైందా? గెలిచిన వాళ్ళకి పది లక్షల రూపాయలని చెప్దాం అనగానే అయితే ఆ డబ్బు మనోజ్కే రావాలని కన్ఫర్మ్ గా అత్తయ్య అనుకుంటుంది. ఆ పది లక్షలు నేనిస్తాను, కాకపోతే ఏంటంటే నువ్వు గెలిచినా నేను గెలిచినా మళ్ళీ నాకు ఇచ్చేయాలి, ఒకవేళ మనోజ్ గెలిస్తే రోహిణి పుట్టింటి బండారం అయితే బయటపడుతుందిగా అంటుంది. ఎందుకు మనకి అంటుంది మీనా. లేదు లేదు, అత్తయ్యకి నీ మీద గౌరవం పెరగాలన్నా నిన్ను కోడలుగా గుర్తించాలన్నా రోహిణి గురించి నిజం తెలియాలి. ఆల్రెడీ పార్లర్ అమ్మేసింది, ఇక ఈ విషయంలో కూడా తప్పు చేసింది అని తెలిస్తే అప్పుడుంటుంది అంటుంది శృతి. ఏమో నీ ఇష్టం అని చెప్పేసేసి అనగానే ఇక అదే విషయాన్ని ప్రభావతికి చెప్తుంది. ఎవరైతే వాళ్ళ పుట్టింటికి తీసుకెళ్లలేకపోతారో, వాళ్ళ పుట్టింటి వాళ్ళతో మాట్లాడించలేకపోతారో వాళ్ళు పది లక్షలు ఇవ్వాలి అని చెప్పి శృతి అంటుంది. దాంతో ప్రభావతి ఏదైతేనేం పది లక్షలైతే ఇంట్లోకి రాబోతున్నాయి కదా అనేసి అనుకుంటుంది. పది లక్షలు ఇవ్వాలి అనే మాట చెప్తుంది కానీ శృతి అవి ప్రభావతికి ఇవ్వాలి అనదు. కానీ ప్రభావతి మాత్రం ఆ డబ్బు తనకే వస్తుంది అనుకుంటుంది. మొత్తానికి శృతి ఇంట్లో వాళ్ళందరినీ తీసుకుని చక్కగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది. శోభ ఇంకా సురేంద్ర ఏమీ మాట్లాడలేకపోతారు. ఇంటికి తీసుకెళ్లి కాఫీ నీళ్ళైనా ఇవ్వకపోతే బాగోదు కదా. గబగబా వెళ్ళి మీనా మనం కాఫీ పెడదాం రా అని చెప్పి వంటగదిలోకి తీసుకెళ్లి కాఫీ పెట్టి అందరికీ కాఫీ ఇస్తుంది. ఇక అక్కడి నుంచి బయలుదేరి పార్వతమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది మీనా అయితే. ఇక వాళ్ళిద్దరు కూడా మాట్లాడి అంతా అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు రోహిణి వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. అనగానే రోహిణి వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే అందరం ఫ్లైట్ ఎక్కి వెళ్ళాలి అంటాడు మనోజ్. సరే ఫ్లైట్ ఎక్కి మనం వెళ్ళక్కర్లేదు, వాళ్ళ నాన్నగారిని విడిపించి రోహిణి తీసుకొస్తుంది, రోహిణికి కావాల్సిన ఖర్చులు నేను పెట్టుకుంటాను అని చెప్పనంటుంది శృతి. అవునా అమ్మా, ఇంకేం రోహిణి బయలుదేరు, వెళ్ళి మీ నాన్నని తీసుకురా అంటూ ఉంటుంది. అత్తయ్య అది అది అక్కడ చాలా డబ్బు కట్టాలి కదా అంటే, నాకు అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు రోహిణి, వాళ్లతో నేను మాట్లాడించి మీ నాన్నని రిలీజ్ చేయిస్తాను, తీసుకురా వెళ్ళు అంటుంది శృతి. అది కాదు అంటూ ఇక అందరూ మార్కెట్లోనే నుంచి మాట్లాడుకుంటూ ఉంటారు. అదే టైంలో ఎక్కడి నుంచో మాణిక్యం గొంతు వినపడుతూ ఉంటుంది. ఒక్కసారిగా శృతి ఈ గొంతు ఎక్కడో విన్నట్టుందే అని చెప్పని అంటుంది. డబ్బుడమ్మా నువ్వు ఎంత వాయిస్ చెప్తే మాత్రం నీకు ఎవరి గొంతు విన్నా ఎక్కడో విన్నట్టు అనిపిస్తుందా ఏంటి అని చెప్పి బాలు అంటాడు. లేదు బాలు, ఈ గొంతు ఎక్కడో విన్నాం మనం, ఒకసారి గుర్తు తెచ్చుకో అంటూ ఉంటే, ఆ రండి మేకలు తింటే అసలు వచ్చే ఆరోగ్యాన్ని ఎవ్వరూ కూడా కాప ఆపలేరు అంటూ మాట్లాడుతున్న మాటలు విని వెనక్కి తిరిగి చూసేసరికి ఇంకేముంది, మాణిక్యం మటన్ కొట్టు ముందే ఉంటారు అందరూ కూడా. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏంట్రా భగవంతుడా, నేను చూసుకోలేదు అని చెప్పని అనుకుంటూ ఉంటే అందరూ కలిసి మాణిక్యం వైపు తిరిగితే, ఓ వావ్, అందరూ వచ్చారేంటి, మళ్ళీ షూటింగ్ ఏమైనా ఉందా, ఈ రోజు నన్ను కూడా తీసుకుని రమ్మన్నారా ఏంటి, అందరూ కలిసి ఒకేసారి వచ్చారు అనగానే షూటింగ్ ఏంటి అంటుంది ప్రభావతి. అదేంటి, మనందరం కలిసి ఆడిన నాటకం వల్ల మంచి పేరొచ్చింది నాకు అని చెప్పని అంటాడు. చాలా మంది మళ్ళీ మళ్ళీ నన్ను యాక్టింగ్కి రమ్మంటున్నారు, మరి మీకు రాలేదా పేరు అని చెప్పని అంటాడు. ఇక ఒక్కసారిగా ప్రభావతి కోపం కట్టలు తెంచుకుంటుంది. ఇదన్నమాట అసలు సంగతి అని చెప్పేసేసి అనుకుంటూ రోహిణి వంక చూస్తూ ఉండేసరికి రోహిణికి ఇంకా కంగారు పట్టుకుంటుంది. శృతి ఇంకా రోహి బా మీనా అయితే ఇదన్నమాట అసలు సంగతి అని చెప్పని అనుకుంటూ ఉంటారు. ఇంకేముంది, ప్రభావతికి అసలు నిజం బయటపడిపోతుంది. ఇదంతా నాటకమని, రోహిణికి పుట్టిల్లంటూ లేదని తెలియటంతో ఇక రోహిణికి చుక్కలు చూపించడం మొదలు పెడుతుంది. ఇంట్లో పనంతా రోహిణి నెత్తిన పడేయడమే కాకుండా ఒక పక్క నుంచి మీనాని కూడా గౌరవించడం మొదలు పెడుతుంది ఇక ప్రభావతి. తను అనుకున్న ప్లాన్ వర్కౌట్ అయ్యేసరికి శృతి హ్యాపీగా ఫీల్ అవుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ పెరగాలి కదా. Thank you.